ఎంత బాగా వచ్చింది చూడు. ఓకే, షేప్ అన్నది మనకు కొంచెం అంత రాకుండా కానీ టేస్ట్ మాత్రం గుల్లగా, లోపల టేస్ట్ మాత్రం ఓ లెవెల్ ఉంటుంది.
అటు ఇటు అయినా కానీ టేస్ట్ లెవెల్
స్టవ్ బంద్ చేసుకుంటాం. మీకు ప్రాసెస్ చూపించాలి. ఇవి mysore bonda అంటే చూపించుంటాను అన్నారు కదా, టేస్ట్ ఓ లెవెల్. ఎంత బాగా వచ్చింది.
చల్లగా అయింది, ఇప్పి చూపెట్టు.
ఎంత గుల్లగా వచ్చింది. లోపల చూడు పొరలు పొరలు ఎట్లా వచ్చినాయి. ఇట్లా గడ్డ అన్న లేదు,
పొరలు పొరలుగా.
పొరలు పొరలు వచ్చినాయి. ఎంత బాగా వచ్చింది. ఇట్లా పొరల వల్ల చూడండి, ఇట్లా తింటుంటే అసలు లోపల గడ్డ కనబడుతుందా? ఇట్లా
ఇట్లా ఉండాలి.
ఎట్లా ఉండాలి, గడ్డ అన్నది లేదు. మొత్తం ఎరిసి చూపిస్తున్నా. ఈ రకంగా వచ్చిందంటే పర్ఫెక్ట్ మనకు mysore bonda. ఇట్లా పిండి గడ్డలు ఉంటుంది అనుకో, mysore bonda కరెక్ట్ కాదు. పొరలు పొరలు తినాలనిపిస్తుంది, ఏం గుడక పడేయాలనిపించలేదు.
సూపర్, పర్ఫెక్ట్ టేస్ట్ లెవెల్ ఉంటుంది.
పర్ఫెక్ట్ లెవెల్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. నేనైతే దీన్ని చూపిస్తున్నా.
చట్నీకి తినాలి, బాగుంటుంది ఇంకా.
తిని చూపెట్టు చట్నీకి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో bonda పొద్దున టిఫిన్కి ఇష్టపడతారు, చాలా ఇష్టపడతారు.
bonda చేస్తున్నావా?
bonda చేస్తున్నా, మైసూర్ bonda. ఎందుకంటే లోపల గుల్లగా రాదు.
వావ్.
మనం mysore bonda చేసుకుంటే హోటల్ కంటే మంచిగా మనకు లోపల హోటల్లోనైనా గడ్డలు గడ్డలు వస్తుంది.
వావ్.
అట్లా రాకుండా నేను ప్రాసెస్ చూపించాలి. ప్రాసెస్ గురించే ఇప్పుడు పెట్టేసుకున్నా. మనం చేసుకుంటప్పుడు వేడి వేడి చేసుకొని తింటాము, కానీ ఇప్పుడు ప్రాసెస్ అయితే అలా చూపిస్తే వాళ్ళు చేసుకుంటారు.
అవును,
చిన్న కప్పనే చేసి చూపిద్దాం, మనం బాగా చేసుకున్నా కానీ.
చూపిద్దాం. మమ్మీ గుల్ల గుల్లగా మంచి ఇట్లా ఫ్లఫీ ఫ్లఫీగా చేస్తుంది, ఇట్లా పిండి పిండి అన్నట్టు ఉండదు.
చేస్తా.
సూపర్ చేస్తుంది మమ్మీ. మొత్తం ప్రాసెస్ మంచిగా చూడుర్రి.
మంచిగా చూపిస్తా నేను, మీరు మంచిగా చూడుర్రి. అన్నది మీరు మంచిగా ఉన్నారా?
చూపిస్తుంది మమ్మీ, క్లియర్గా చూపిస్తుంది.
నేనైతే మంచిగా ఉన్నా, వాళ్ళని అడుగుతున్నా.
అరుసుకో.
మంచిగా ఉన్నా? మంచిగా పండుగ జరుపుకుంటారా?
మంచిగా ఉన్నాం.
ఎట్లా జోర్దారు ఉండాలి, బతుకమ్మ అంటే జోర్దారు మనది.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా, హ్యాపీ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.
మంచిగా జరుపుకోండి, ఆనందంగా ఉండుర్రి. మళ్ళా సంవత్సరం దాకా కూడా ఇట్లా ఆనందంగా ఉందాం
ఆనందంగా ఉండాలి, ఉందాం, అందరం ఉందాం.
ఉందాం ఉందాం ఉందాం.
ఈ ప్రాసెస్ అంతా చెప్పబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా? మీకు నచ్చుతున్నాయా? నీకు నచ్చుతున్నాయా తేజ?
నాకు నచ్చుతున్నాయి.
చెప్తా ఇక, ఎందుకంటే మనం బతుకమ్మలు వేస్తాం కదా, బతుకమ్మలు చెరువు గురించి చెప్తా ఇక.
అదే సముద్రం గురించి చెప్తా.
చెరువు మీకెళ్ళి చెప్తా.
సముద్రము ఎప్పుడైనా వలలు కొట్టుకొచ్చి మన కాళ్ళకు తగులుతాయి.
ఆ!
చిన్నగా అంచనా వేయద్దు మనకు సముద్రమును ఎప్పుడు కూడక.
ఆ!
మనము తగ్గి మన దగ్గరికి ఎవరైనా నచ్చి మాట్లాడతారనుకో, వాళ్ళని చిన్నగా అంచనా వేయకూడదు. ఈ మాట చెప్తారు.
ఆ!
మన దగ్గరికి వచ్చినప్పుడు మనం మంచిగా మాట్లాడాలి, అది మంచి మాట.
హ్మ్. అది తగ్గి వచ్చిర్రని వాళ్ళని చులకన చేయొద్దు.
చులకన చేయొద్దు, చులకన చేయొద్దు.
హ్మ్.
మనము వాళ్ళను ఏమనద్దు, మనము ఇక తగ్గిపోవాలి, మనం తగ్గిపోవాలి.
హ్మ్. వాళ్ళు తగ్గిపోవాలి.
వాళ్ళు తగ్గించినప్పుడు మనం తగ్గాలి కదా. ఇది విషయం.
తగ్గాలి.
ఇక ఎప్పుడు మంచి పండగకు మంచి మాట చెప్తున్నది, నచ్చిందా నచ్చలేదా?
ఆ! <laughs> అదే.
సముద్రం మీదకెళ్ళి మనము వాళ్ళ బతుకమ్మ వేసుకుంటాం.
ఆ! హ్మ్.
చిన్నగా అంచనా వేయద్దు సముద్రం.
సముద్రం మీకెళ్ళి చెప్పినావు.
చెప్పిన నచ్చిందా?
బావుంది. సూపర్. <laughs> నాకు నచ్చింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
నచ్చదే.
లైక్ చేయండి. ఒక ఆ!
అన్నీ మనం ఇవే చెప్పుకుంటూ పోతే మన సముద్రం గురించి చెప్పుకుందాం, వాటర్ గురించి.
హ్మ్.
వాటర్ దగ్గరికి వెళ్తాం కదా, అదే విషయం.
సముద్రం వాటర్. హ్మ్. సూపర్ మాట. నాకు బాగా నచ్చింది.
బాగా నచ్చిందా?
<laughs> నాకు బాగా అంటే బాగా నచ్చింది.
వాళ్ళకి కూడా నచ్చుతుంది, మన వాళ్ళకి కూడా నచ్చుతుంది.
నచ్చుతదా? ఆ!
వాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చుకోరు, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, ప్రాసెస్ పక్క చూడుర్రి, పక్క చూసి పక్క చేసుకుర్రి.
నచ్చాలి. హ్మ్. ఆ!
ఎందుకంటే చూడలేదనుకో వదిలేసేది, ఇది గుల్లగా రాలేదు, గింత కదా గింత కదా అని చూడక అంత దెబ్బ చేసేసుకోకుంటే మనం చేసేదైనా పర్ఫెక్ట్ చూసి మనం చేసుకుంటే చేసుకోండి.
హ్మ్. పర్ఫెక్ట్ చేసుకోర్రి. హ్మ్.
ఎందుకంటే మీకు వస్తుంది కావచ్చు, నాకు వచ్చింది, నేను చూడు ఎట్లుంటుందో ఏముంటుందో అని
హ్మ్. చూపెట్టేద్దాం.
చూపెడదాం చూపెడదాం చెప్దాం చెప్దాం.
ఏమేం కావాలో చెప్దాం. చెప్తావా మమ్మీ ఏమేం కావాలో? mysore bonda.
mysore bonda ఇక టేస్ట్ bonda అంటే ఇష్టం ఉంటుంది చాలామందికి. అది లోపల గడ్డలు వచ్చే వరకు ఏం తినలేకపోతారు, మీది మీది తినేసి లోపల గడ్డ వారేస్తారు. ఎప్పుడు అట్లా పడేయద్దు, ఇట్లా తిందాం మనం.
హ్మ్.
సో ఇస్తా.
ఏమేం కావాలి?
ఇగో ఇప్పుడైతే మైదం పిండి మనం ఎంత వేసుకునేది నేను ప్రాసెస్ చూపిస్తా, కానీ మైదం పిండి, గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు.
ఈ మైదా దగ్గర గోధుమ పిండి వాడచ్చా?
మనకి హెల్త్ గురించి ఆలోచిస్తే గోధుమ పిండి కూడా మనం వాడుకోవచ్చు.
వేసుకోవచ్చా? హ్మ్.
నీకు మైదం పిండి వాడేది, మనం మైదం పిండి తినమనుకుంటారు అనుకో, గోధుమ పిండి వాడుకోవచ్చు. గోధుమ పిండి వాడుకున్నా సూపర్ దాని టేస్ట్.
హ్మ్.
ఇక నేనైతే మైదం పిండే. ఇప్పుడు పెరుగు నేను ఎంత వేసుకుంటానో నేను చెప్తా. వంట సోడా, వంటకు వాడతాం చూడు సోడా, ఇక అల్లం, ఇగో పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఇంతే. ఇక మనం ఇంతలోనే మన కమ్మతనంతో bonda వదిలేయకుండా తింటాం, కమ్మ ఉంటుంది, టేస్ట్ ఓ లెవెల్. ఇక చేసుకుందాం.
mysore bonda. హ్మ్.
ఇప్పుడు నేను ఏ కప్పుతోటి అయితే నేను పెరిగేస్తున్నానో ఆ కప్పుతోటి నేను పిండి వేయాలనుకుంటా. మీరైతే లాస్ట్ దాకా చూడు ఎట్లా చేస్తా అన్నది.
ఈ కప్పు పెరుగు.
ఈ కప్పు పెరుగు, ఈ కప్పు పెరుగు అయితే ఈ కప్పు వేస్తున్న పెరుగు పుల్లటి పెరుగు, ఇది పుల్లటి పెరుగు వేయండి, ఎందుకంటే గుల్లగా వస్తుంది పుల్లటి పెరుగు వేస్తేనే.
హ్మ్.
ఇప్పుడు ఉప్పు మనకు ఎంత తింటామో దాని మిక్కలు వేసుకోండి. నేనైతే సగం టీ స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది.
వంట సోడా ఎంత వేస్తున్నా కనబడుతుంది, Half tea spoon వంట సోడా.
Half tea spoon.
వంట కోసం మనం వంటకు వాడతాం చూడు అది. కలుపుకోవాలి. కొంచెము ఆయిలు, పెరుగుల్ని కొద్దిగా ఒక టీ చెంచా అంత వేసిన
మంచిగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి ఇట్లా. ఇక బురుగులు వస్తున్నాయి చూడు ఇట్లా కొంచెం. ఇది గుల్లగా వస్తుంది అన్నట్టు ఇట్లా కలుపుకోవాలి. బురుగులు వస్తున్నాయి, బురుగులు వస్తున్నాయి, కనబడుతున్నాయా?
బురుగులు వస్తున్నాయి. అవును.
బురుగులు ఎట్లా వస్తున్నాయి చూడు,
ఆ వంట సోడా పెరుగు మిక్స్ అయ్యి అట్లా బురుగులు వస్తున్నాయి.
బురుగులు వస్తాయి. కొద్దిసేపు 5 నిమిషాలు కలపాలి ఇట్లా. బుగ్గలు బుగ్గలు వస్తుంది చూడు, అక్కడక్కడ వస్తుంది.
బుగ్గలు బుగ్గలు వచ్చి
ఎగిరినట్టు వస్తుంది అక్కడక్కడ,
కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయా? ఇట్లా కలుపుకోవాలి, ఈ రకంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకుందాం. అక్కడక్కడ బురుగులు వస్తుంది ఇట్లా పొంగినట్టుగా. మనం ఇట్లా కలుపుకుంటే ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇప్పుడైతే నేను పెరుగు ఈ కప్పుతోటి తీసుకున్నా, ఇదే కప్పుతోటి పిండి. మనం ఏ కొలతతోటి అయితే తీసుకుంటామో అంత పెరుగు పిండి సేమ్ కొలతలు తీసుకోండి.
సేమ్ క్వాంటిటీ.
జర పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే గుల్లగా వస్తాయి. ఇట్లా కప్పు పిండి, ఇది మైదం పిండి, గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం ఇక. ఇప్పుడు వాటర్ మనము ఇట్లా కొద్ది కొద్దిగా పోసుకుంటా, గోరువెచ్చని వాటరు ఇట్లా మనం పోసినామంటే గోరువెచ్చని వాటర్ పోస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. కలుపుకుంటా పోసుకోవాలి మనము, ఇట్లా ఒకటేసారి పోయద్దు, బాగా కలపాలి,
ఇది చేత్తోటే కలపాలి.
చేత్తోటే కలపాలి. ఇక ఇట్లా కలిపి ఒకసారి చూపిస్తున్నా, అలా చేత్తోటి కలిపితేనే ఇది వస్తుంది. ఇక మీకు ప్రాసెస్ చూపిస్తున్నా, నేను చేసుకునేది ఎక్కువ చేసుకుంటా, ఇక చేసుకుంటప్పుడు చాలా చేసుకుంటా.
ఇట్లా కలపాలి బాగా. ఏంటంటే లోపల గుల్లగా రావాలంటే ఇట్లా కలపాలి.
కొద్దిగా లూజ్ అయితే పిండి యాడ్ చేసుకోవచ్చు.
పిండి వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. మీరు లూజ్ అయితే ఇప్పుడే చూసుకొని పిండి వేసుకోండి. ఇక అంతే అని కాదు, పెరుగు కొందరిది బాగా గట్టిగా ఉండి లూజ్ అయిపోతుంది. అట్లా ఒక్కొక్కసారి నేను కూడా ఆ ప్రాబ్లం ఇలా తీసిన కాబట్టి లూజ్ అయితే పిండి వేసుకోవచ్చు, అంతే కొలత కావాలని ఏం లేదు.
ఒక 5 నిమిషాలు బాగా కలపాలి.
ఇట్లా 5 నిమిషాలు ఇట్లా ఏర్లాగా వస్తుంది చూడు, కనబడుతుందా? ఇట్లా కలపాలి, ఇట్లా రావాలి, గుల్లగా రావాలంటే. మైసూర్ bonda అంటే ఈ కలుపుట్టు ఉన్నది మజా. ఈ కలుపుడు ఇట్లా కలిపితేనే మీకు mysore bonda అన్నది కుదురుతుంది. ఇట్లా రావాలి. ఒక 5 నిమిషాలు ఇట్లా కలిపేసిన. ఇప్పుడు ఇట్లా రావాలి, ఇట్లా రావాలి. జీలకర్ర 1 టీ స్పూన్, అల్లము తురిమింది ఇట్లా ఇట్లా తురుముకోవాలి. ఇట్లా బరక బరకగానే తురుముకోవాలి. తురుముకొని వేసుకుంటే అక్కడక్కడ టేస్ట్ బాగా వస్తుంది.
1 టీ స్పూన్ అల్లం తురుము.
1 టీ స్పూన్. ఇక పచ్చిమిర్చి మీరు దంచుకోవాలంటే కచ్చపక్క దంచేసుకోర్రి. ఇట్లా కోసుకోవాలంటే మనకు ఇట్లా నోటికి వస్తుందని అనుకుంటే మీరు దంచి ఉడికేసుకోవచ్చు, ఇట్లా ఉడికేసుకో. 1 టీ చెంచా వేసుకున్నా. కరివేపాకు 1 టీ చెంచా ఉన్నది. కరివేపాకు మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి, నేనైతే వేస్తున్నా. కొత్తిమీర వేసుకుందాం, మనం ఇష్టం. ఇక ఇది ఎంతనన్నా వేసుకోవచ్చు, మనకు ఈ ఫ్లేవర్ నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, ఫ్లేవర్ నచ్చకపోతే తీసేసుకోవచ్చు. ఇక కలిపేసుకుందాం. ఇట్లా మంచిగా కలపాలి.
నైట్ కలుపుకొని పెట్టుకోవచ్చా?
నైట్ కలుపుకొని పెట్టుకోవచ్చు. కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుర్రి, బయట పెట్టకుర్రి. కలుపుకొని బయట పెట్టద్దు. ఇది ఏంటంటే మనము నైట్ కలుపుకుంటాం అనుకో ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు కలుపుకుంటాం అనుకో ఫ్రిడ్జ్లో అవసరం లేదు, బయటనే పెట్టుకోండి. బయటనే పెట్టుకొని ఒక అర్ధగంట సేపు పెట్టుకొని చేసేసుకోండి.
పెట్టిన నైట్ కలుపుకొని బయట పెడితే మాత్రం ఖరాబ్ అవుతుంది, పులుపు అన్నది ఎక్కువ అయిపోతుంది. మనం పుల్లటి పెరిగే కలుపుతాం కదా దీనికి, ఇక దాని ఎందుకంటే దాన్ని పుల్లటి పెరుగుతోటి ఖరాబ్ అవుతుంటుంది. ఇప్పుడు అర్ధ గంటకి సరిపోతుంది.
అర్ధగంట నానాలి.
గంట కుడక నానబెట్టుకోవచ్చు, ఎందుకంటే ఎంత నానితే అంత మంచిగా ఉంటుంది. బాగా నానబెట్టుకోవద్దు కానీ గంట కుడక నానబెట్టుకోవచ్చు. ఎంత టైం ఉంటుంది మరి, గంట అర్ధ గంటే కావచ్చు, మళ్ళీ చేసుకునే టైం లేదు అనుకోవద్దు, అర్ధ గంట కావచ్చు, గంట కావచ్చు అట్లా.
ఓకే.
మీరు ఏదైనా మూత పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు, క్లాత్ లేకపోతే. క్లాత్ ఉంటే క్లాత్ తడిది తడుపుకొని వేసుకోండి ఇట్లా. ఈ అర్ధ గంట సేపు పక్కకు పెట్టేసుకుందాం. ఇది చల్లటి క్లాత్ వేసిన కదా, ఆరిపోయినట్టు కాదు పిండి. మనము గంట అయింది.
గంట అయింది. గంట అయిందా?
ఇట్లా సైడ్ నుంచి కొంచెం కొంచెం తీసుకోవాలి, అంత కలపద్దు. ఇట్లా తీసుకొని అంత కలపద్దు. ఎట్లా వేస్తున్నా చూడండి, ఇగో ఇట్లా ఇట్లా మనకు మైసూర్ bonda అంటే ఈ సైడ్ నుంచి ఇట్లా వేసుకోవాలి.
Mysore bonda అంటే
ఇట్లా అని కొంచెం నీళ్ళ పదన అనుకుంటా ఇట్లా మనకు చేతులకు అంటుకోకుండా ఇట్లా నీళ్ళ పదన పెట్టుకోవాలి అనుకుని అవైతే మనము చూస్తాం.
చేతులకు అంటుకోకుండా.
కొంచెం స్లో మంట వేసుకోవాలి, కొంచెం కాలుతున్నాయంటే వేసినప్పుడు మాత్రం బాగుండాలి మంట. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇది ఏంటంటే గోలాలి. ఎట్లు ఉబ్బినాయి చూడండి. ఎంత బాగా వచ్చింది చూడు. ఓకే, షేప్ అన్నది మనకు కొంచెం అంత రాకుండా కానీ టేస్ట్ మాత్రం గుల్లగా, లోపల టేస్ట్ మాత్రం ఓ లెవెల్ ఉంటుంది.
అటు ఇటు అయినా కానీ టేస్ట్ లెవెల్.
స్టవ్ బంద్ చేసుకుంటాం. మీకు ప్రాసెస్ చూపించాలి. ఇవి mysore bonda అంటే చూపించుంటాను అన్నారు కదా, టేస్ట్ ఓ లెవెల్. ఎంత బాగా వచ్చింది,
చల్లగా అయింది, ఇప్పి చూపెట్టు.
ఎంత గుల్లగా వచ్చింది. లోపల చూడు పొరలు పొరలు ఎట్లా వచ్చినాయి, ఇట్లా గడ్డ అన్న లేదు,
పొరలు పొరలుగా.
పొరలు పొరలు వచ్చినాయి. ఎంత బాగా వచ్చింది. ఇట్లా పొరల వల్ల చూడండి, ఇట్లా తింటుంటే అసలు లోపల గడ్డ కనబడుతుందా? ఇట్లా
ఇట్లా ఉండాలి.
ఎట్లా ఉండాలి, గడ్డ అన్నది లేదు. మొత్తం ఎత్తి చూపిస్తున్నా. ఈ రకంగా వచ్చిందంటే పర్ఫెక్ట్ మనకు mysore bonda. ఇట్లా పిండి గడ్డోలు ఉంటుంది అనుకో, మైసూర్ bonda కరెక్ట్గా. పొరలు పొరలు తినాలనిపిస్తుంది, ఏం గుడక పడేయాలనిపించలేదు.
సూపర్, పర్ఫెక్ట్ టేస్ట్ level ఉంటుంది.
పర్ఫెక్ట్ లెవెల్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. నేనైతే దీన్ని చూపిస్తున్నా.
చట్నీకి తినాలి, బాగుంటుంది. ఇంకా
తిని చూపెట్టు చట్నీకి.
mysore bonda మమ్మీ చేసింది. మన సబ్స్క్రైబర్స్ అడిగిరు, మమ్మీ వేసేసింది. ఇక చూడండి ఎంత బాగా చేసిందో మమ్మీ. అసలు ఇక కొద్దిగా షేప్ గురించి అయితే ఆలోచించకుర్రి, టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటుంది. టేస్ట్లోనైతే తగ్గేదే లేదు. చూడండి అన్నీ పొరలు పొరలుగా ఇట్లా ఫ్లఫీ ఫ్లఫీగా పొరలు పొరలుగా చూడండి ఎంత బాగా వచ్చింది ఇట్లా.
పొరలు పొరలు గడ్డలు గడ్డలు ఉండకుండా.
అసలు లోపల గడ్డలా ఉందా? అసలు లేదు. ఎంత బాగా చేసింది మమ్మీ. పొగలు పొగలు ఉంది, వేడి వేడి ఉంది. అసలు సాఫ్ట్గా క్రిస్పీగా, పైన ఏమో క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. అసలైతే నేను తింటున్నా. ఈ పల్లి చట్నీ, ఇది అల్లం చట్నీ, ఇది సాంబారు, ఈ మూడు రెసిపీస్ మన దాంట్లో ఉన్నాయి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, వీటివి కూడా చూడుర్రి, మన ఛానళ్ళు ఉన్నాయి ఇవి. ఇట్లా ఇట్లా కలుపుకొని సాంబార్లో ముంచుకొని సూపర్, ఎక్సలెంట్ టేస్ట్, బాగుంది. తగ్గేదే వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్.
లెవెలా మరి అట్లా అలాగ అర్జెంటుగా అడిగిండ్రన్నా ఉన్నావు నువ్వు.
ఎంత బాగుందో. అడిగిరు, కమ్మ ఉంది, కమ్మ అంటే కమ్మ, బయట టిఫిన్స్ వేస్ట్, అంత కమ్మ ఉంది, సూపర్ ఉంది అసలు ఏమన్నా టేస్ట్.
అసలు లోపల గడ్డోలు ఉంటుంది, అసలు గడ్డ అన్నది లేదు. ఇట్లా అట్లా
లేదు ఇంత బాగా. ఇది అల్లం చట్నీ కూడా మన దాంట్లో ఉంది, దాన్ని మన మమ్మీ పర్ఫెక్ట్గా చేసింది అల్లం చట్నీ. అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయండి. అల్లం చట్నీలో కూడా సూపరు, అసలు అల్టిమేట్ టేస్ట్. టిఫిన్ mysore bonda అంటే సూపర్ టేస్ట్, అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి. కలుపుట్లుంటుంది అది,
కలుపుట్లుంటుంది మ్యాజిక్.
కమ్మ ఉంది.
నేను చేసినట్టు అట్లా వెయ్యండి మీరు, bonda నిడవరు.
చేసుకోరి. లెవెల్ వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. మమ్మీ బాగా చేసింది, మీరు కూడా వేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. లైక్ అయితే ఇచ్చుకోండి.